హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఈరోజు కుంతి స్తుతి నుండి కొన్ని శ్లోకాలు వివరించుకుందాం. కుంతి స్తుతి 3వ శ్లోకం Srimad Bhagavatam మొదటి స్కందం 8వ అధ్యాయంలోని 20వ శ్లోకం. తథా పరమహంసానాం మునీనామమలాత్మనాం భక్తియోగ విధానార్థం కథం పశ్యేమహి స్త్రియః. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, భౌతిక మరియు ఆత్మ మధ్య తేడాను గుర్తించగలగడం ద్వారా శుద్ధి చేయబడిన పవిత్రాత్ములైన పరమహంసులకు, మునులకు దివ్యమైన భక్తియుత సేవను తెలియజేయడానికి నీవు అవతరించావు. అటువంటప్పుడు స్త్రీలమైన మేము నిన్నెలా సంపూర్ణంగా తెలుసుకోగలము? భాష్యము: పరతత్వమైన శ్రీకృష్ణ భగవానుడు గొప్ప తత్వవేత్త అయిన వాని ఆలోచన పరిధికి పరమైన వాడని ఉపనిషత్తుల్లో తెలపబడింది. గొప్ప పాండిత్యము వలన గాని లేదా గొప్ప మేధస్సుతో కానీ శ్రీకృష్ణుణ్ణి అర్థం చేసుకోలేరు. కేవలం శ్రీకృష్ణుడి కరుణను పొందిన వారు మాత్రమే ఆయనని తెలుసుకోగలరు. ఇతరులకు అది సాధ్యం కాదు. ఇదే విషయం కుంతీదేవి ఈ శ్లోకంలో చెప్తున్నారు. కుంతి స్తుతిలోని 4వ శ్లోకం Srimad Bhagavatam మొదటి స్కందం 8వ అధ్యాయంలోని 21వ శ్లోకం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఈ శ్లోకంలో కుంతీదేవి అంటున్నారు, వసుదేవుడికి తనయుడైన వాడను, దేవకీదేవికి ఆనందకారకుడైన వాడను, నందమహారాజుకి అలానే బృందావన ప్రజలకు బాలుడైన వాడను, గోవులను ఇంద్రియములను రంజింపజేయువాడును అగు భగవానునికి నేను గౌరవపూర్వక వందనములు నర్పించుచున్నాను. భాష్యము: ఏ విధమైన భౌతిక సంపత్తుల వలన శ్రీకృష్ణుణ్ణి పొందలేరు. శ్రీకృష్ణ భగవానుడు తన భక్తులపై ప్రేమతో అలానే అసురులు చేసే పనులు నశింపచేయుటకు స్వయంగా భూమిపై అవతరించారు. ఈ ప్రత్యేక అవతారంలో శ్రీకృష్ణుడు మరింతగా పొందబడిన వాడైనందున, అందరికీ ఎంతో ప్రియమైన వాడైనందున కుంతీదేవి ఈ కృష్ణావతారమును ఇతర అవతారాల కన్నను ప్రత్యేకంగా ఆరాధించారు. రామావతారంలో శ్రీరాముడు చిన్నప్పటి నుండి రాజపుత్రునిగానే జీవనం సాగించారు. కృష్ణుడిగా అవతారం తీసుకున్నప్పుడు కూడా రాజపుత్రుడిగానే జన్మించిన దేవకీ వసుదేవులను వదిలి వ్రజభూమిలో సామాన్య బాలునిగా యశోదమ్మ నందమహారాజుల పుత్రుడిగా ఉన్నాడు. ఆ వ్రజభూమి సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుని బాల్యలీలలతో పవిత్రమైంది. కుంతిదేవి సోదరుడైన వసుదేవుడు అలానే అతని వంశం పట్ల శ్రీకృష్ణ భగవానునికి నిస్సందేహముగా కరుణ కలిగి ఉంది. దేవకీ వసుదేవుల పుత్రునిగా శ్రీకృష్ణుడు అవతారం తీసుకోవడం వలనే కుంతీదేవికి శ్రీకృష్ణుణ్ణి తన మేనల్లుడిగా భావించే అవకాశం కలిగింది. కానీ ఆ శ్రీకృష్ణ భగవానుని బాల్యలీలలను అనుభవం చేసిన నంద యశోదమయ్య మరింత భాగ్యము కలిగిన వారు. ఆ బాల్యలీలలు ఇతర లీలల కన్నా అత్యంత మనోహరమైనవి. బ్రహ్మ సంహితలో బ్రహ్మదేవుడు వ్రజభూమిని చింతామణి ధామముగా వర్ణించారు. సాక్షాత్తుగా కృష్ణలోకములో గోలోక బృందావనంలో జరిగే నిత్య లీలలకు అవి ప్రతిరూపముగా ఉన్నాయి. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుడు తన సమస్త పరివారముతో వైభవములతో బృందావన భూమిలో స్వయంగా అవతరించిన కారణంగా శ్రీ చైతన్య మహాప్రభువు వ్రజవాసులు, అందులో ముఖ్యంగా శ్రీకృష్ణుడి ఆనందం కోసమే సమస్తము అర్పించిన గోపికలు అత్యంత భాగ్యము కలిగిన వారని ప్రకటించారు. నందమహారాజు యశోదామాయితో, గోపాలులతో, ముఖ్యంగా గోవులు, గోపబాలులతో ఆ దేవాది దేవుడి లీలల వలన శ్రీకృష్ణుడికి గోవిందుడనే నామం వచ్చింది. కుంతి స్తుతిలోని 5వ శ్లోకం, Srimad Bhagavatam మొదటి స్కందం 8వ అధ్యాయం 22వ శ్లోకం. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. ఈ శ్లోకంలో కుంతీదేవి శ్రీకృష్ణుడితో అంటున్నారు, హే ప్రభు, పద్మనాభుడవు, సదా పద్మములతో అలంకరింపబడేవాడవు, పద్మముల వంటి చల్లని చూపులు కలిగిన వాడవు, పద్మ చిహ్నములగు పాదములు కలిగిన వాడవు అయిన నీకు హృదయపూర్వక వందనములను అర్పించుచున్నాను. భాష్యము: శ్రీకృష్ణ భగవానుని ఆధ్యాత్మిక దేహముపై ఉన్న కొన్ని ప్రత్యేక చిహ్నములను ఇక్కడ కుంతీదేవి ప్రకటిస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుడు అనంతమైన విశ్వములలో ప్రతి విశ్వములోని గర్భోదకశాయి విష్ణువుగా ప్రవేశించాడు. గర్భోదకశాయి విష్ణువు నాభి నుండియే కమలము ఉద్భవించింది. ఈ విశ్వంలో తొలి జీవి అయిన బ్రహ్మదేవుని జననం జరిగింది. కనుకనే శ్రీకృష్ణుడు పంకజనాభునిగా వర్ణింపబడ్డారు. ఆ పంకజనాభునైన భగవానుడే అర్చ విగ్రహ రూపమును స్వీకరించారు. శ్రీకృష్ణ భగవానుడు ఎల్లప్పుడూ పద్మములతో చేసిన మాలలో, అంటే తామర పువ్వులతో చేసిన మాలతో అలంకరింపబడతారు. ఇలా ఈ శ్లోకంలో కుంతీదేవి శ్రీకృష్ణుని రూపం గురించి వర్ణించారు. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.